హాయ్ అమిగోస్, WhatsApp ద్వారా డబ్బులు సంపాదించే మార్గాలు ఇరవై ఐదు రకాలైతే ఉన్నాయండి. మీకు ఆ విషయం తెలుసా? సో వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళ దగ్గర ఈ WhatsApp అనేది ఖచ్చితంగా అందరి దగ్గర ఉంటుంది. సో మరి ఈ WhatsApp ద్వారా మనం ఇరవై ఐదు రకాలుగా డబ్బులు ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. ఎండ్ వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వే వచ్చేసి మనం ప్రోడక్ట్ ఫొటోస్ కానీ లేకపోతే ప్రోడక్ట్ యొక్క సేల్స్ కానీ మనం అయితే స్టేటస్ పెట్టి అమ్ముకోవచ్చు. ఓకే, సో స్టేటస్ మార్కెటింగ్ ద్వారా అమ్ముకోవచ్చు, లేదా అఫిలియేట్ మార్కెటింగ్ అమెజాన్ కానీ మీషో కానీ ఫ్లిప్కార్ట్ ద్వారా కానీ మనమైతే లింక్స్ అనేవి షేర్ చేసి కమిషన్ అనేది డబ్బు సంపాదించుకోవచ్చు కమిషన్ ద్వారా. ఓకే, తర్వాత రీసెల్లింగ్ బిజినెస్ అంటే స్టాక్ లేదండి మన దగ్గర, కానీ సప్లయర్స్ ఉన్నారు. ఓకేనా, కస్టమర్స్ని మనం మార్జిన్ చేసుకొని వాళ్ళకైతే అమ్మొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ ప్రొడక్ట్ సేల్ అంటే సో మీరు ఒకవేళ పీడిఎఫ్స్ కానీ కోర్సెస్ కానీ లేకపోతే టెంప్లెట్స్ లేదా ప్రజెంట్స్ ఇవన్నీ కూడా మీరైతే WhatsApp ద్వారా సేల్ చేసి డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. తర్వాత పెయిడ్ WhatsApp గ్రూప్స్ అంటే మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని దాన్ని క్రియేట్ చేసి స్టాక్ టిప్స్ కానీ లేకపోతే ఫార్మింగ్ టిప్స్ కానీ బిజినెస్ టిప్స్ కానీ ఇస్తూ కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి లీడ్ జనరేషన్ అంటే రియల్ ఎస్టేట్లో కానివ్వండి, లేకపోతే ఇన్సూరెన్స్లో కానివ్వండి, లోన్స్లో కానివ్వండి, వీళ్ళందరికీ కూడా లీడ్స్ అనేవి జనరేట్ చేసి WhatsApp ద్వారా మీరైతే డబ్బులు సంపాదించుకోవచ్చు వాళ్ళకి మెసేజ్ చేస్తూ. నెక్స్ట్ వన్ వచ్చేసి లోకల్ సర్వీసెస్ బుకింగ్ అంటే ఎలక్ట్రీషియన్ని కానీ ప్లంబర్ని కానీ ఫోటోగ్రాఫర్ని కానీ లేకపోతే బుకింగ్స్ వాళ్ళని అయితే బుక్ చేసి WhatsApp ద్వారా వేరే వాళ్ళకి సజెషన్ చేసి కూడా డబ్బులు అయితే సంపాదించవచ్చు. నెక్స్ట్ వచ్చి ఫ్రీలాన్స్ సర్వీసెస్ అంటే ఎడిటింగ్ డిజైన్ కానీ లేకపోతే పోస్టర్ మార్క్ మేకింగ్ కానీ లేకపోతే WhatsApp ద్వారా మీరైతే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గరికి మీరైతే అమ్మొచ్చు. కోచింగ్ అంటే గైడెన్స్ కానీ లేదా మీరు ఏదన్నా ట్యూ ట్యూషన్ పెడదామన్నా సరే WhatsApp ద్వారా మీరైతే పెయిడ్ వాట్సాప్ని సపోర్ట్ చేసుకోవచ్చు. WhatsApp ఆటోమేషన్ సెటప్ అంటే బిజినెస్ కానీ లేదా auto replies chat bot setup అనేది చేస్తూ కూడా మీరైతే వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బిజినెస్ సంబంధించి చేస్తూ కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు WhatsApp ద్వారా. తర్వాత బిజినెస్ ప్రమోషన్స్ అంటే స్మాల్ షాప్స్కి మంత్లీ ప్రమోషన్స్ అయితే మీరు ప్యాకేజెస్ ఇస్తూ కూడా WhatsAppలో అమౌంట్ అనేది ఛార్జ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్ ప్రమోషన్స్ అంటే ఫంక్షన్స్ కానివ్వండి లేదా ఓపెనింగ్స్ కానివ్వండి, ఆఫర్స్ కానివ్వండి, బ్రాడ్కాస్ట్ అనేవి మీరు కూడా ఏర్పాటు చేసి డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ యూట్యూబ్ ప్రమోషన్స్, క్రియేటర్స్కి వ్యూస్కి సబ్స్క్రిప్షన్స్కి వాళ్ళు ప్యాకేజెస్ అయితే మనకి ఇస్తారు. WhatsApp ద్వారా మనమైతే షేర్ చేస్తూ కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫార్మింగ్ పౌల్ట్రీ ఆర్డర్స్ అంటే ఎగ్స్ కానీ చిక్స్ కానీ లేకపోతే మెన్యూర్ ఎరువు కానీ ఇవన్నీ కూడా WhatsApp నుంచి ఆర్డర్స్ తీసుకుని ఎక్కడైతే మనమైతే ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమైతే వాళ్ళ దగ్గర కొనుక్కుని వేరే వాళ్ళకి అమ్మొచ్చు. తర్వాత ఆన్లైన్ క్లాసెస్, డైలీ లెసన్స్ కానీ లేకపోతే నోట్స్ కానీ వాయిస్ నోట్స్ కానీ మీరైతే వీడియోస్ చేస్తూ కూడా WhatsAppలో డబ్బులను సంపాదించుకోవచ్చు. మరి టెంప్లెట్ సెల్లింగ్, సో పోస్టర్స్ చాలామంది పోస్టర్స్ కానీ టెంప్లెట్స్ కానీ క్యాప్ కట్ ద్వారా క్రియేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి WhatsApp ద్వారా మీరైతే అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు వాటిలో స్టేటస్గా పెట్టి ఎలాగైనా సరే.
తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్, WhatsApp లో రీచ్ మానిటైజేషన్ అయితే ఉంటుందండి. సో దాని ద్వారా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీ మేనేజ్మెంట్. చాలామందికి WhatsApp లో గ్రూప్స్ అనేవి మేనేజ్ చేసి మంత్లీ కూడా ఫీజు అనేది సంపాదించుకుంటారు, ఆ గ్రూప్ అనేది మంత్లీ వాళ్ళు నడిపించడం వల్ల. ఓకే, తర్వాత job alerts and notifications. So paid jobs updates కూడా మీరైతే గ్రూప్ అనేది ఏర్పాటు చేసి అందులో డబ్బులను సంపాదించుకోవచ్చు. Okay, so next recharge bill services. So commission based అండి, డిజిటల్ సర్వీస్ ఇది. సో మనం WhatsApp ద్వారా కూడా దీని అయితే కండక్ట్ చేసి కూడా సంపాదించుకోవచ్చు. ఓకే ఓకే సెకండ్ హ్యాండ్ వచ్చేసి ప్రొడక్ట్ సేల్స్ అండి. అంటే యూజ్ మొబైల్స్ లేదా బైక్స్, టూల్స్ రీసేల్ చేస్తూ ఉండొచ్చు మనం WhatsApp గ్రూప్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు. తర్వాత రిఫరల్ ఇన్కమ్. సో చాలామందికి ఇన్కమ్ యాప్స్ ఉంటాయండి, అలాగే లోన్ యాప్స్ ఉంటాయి, వాలెట్ రిఫరల్స్ ఉంటాయి. ఇవి మనం రిఫర్ చేస్తూ కూడా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. సో మరి beginners కి మనం ఎలా స్టార్ట్ చేయాలంటే status marketing, reselling, affiliate links, digital marketing, local services. So ఈ విధంగా మీరు స్టార్ట్ చేసి కూడా WhatsApp ద్వారా ఇన్కమ్ అనేది మీరు సంపాదించుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకైతే కింద కామెంట్.